హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. స్కూళ్ళు వచ్చే నెల నుంచి తెరుస్తారంట, అప్పటి నుంచి కొంచెం ఫ్రీ అవుతుంది. ఇదిగో ఇప్పుడు టైం ఇక్కడ ఒంటి గంట అయింది, ఇంకా లేలేదు. మేము కూడా లేట్గానే లేసాము. మేమైతే టీ తాగాము ఇప్పుడే, బ్రెడ్ తిని. ఇంకో ఇప్పుడైతే వాళ్ళకి రియూక్ చేయటకంటే రియూక్ అంటే టిఫిన్ చేయటానికి రెడీ చేస్తున్నాను. ఒక్కొక్కరు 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 ఒక్కొక్కటి ఒక్కొక్కటి తింటారు. ముందు బాబా కోసం రెడీ చేసి పెట్టమని రాత్రి మా అమ్మ చెప్పింది, అలా రెడీ చేసి పెట్టాను. ఎలా చేసానో చూడండి టిఫిన్కి, ఓకేనా? అలాగే మధ్యాహ్నం లంచ్ చేయటానికి ఇవన్నీ నైటు ఆరు ఆ టైంలో తింటున్నారు. మళ్ళా నైట్ డిన్నర్ది పన్నెండు ఒంటి గంట ఆ టైంలో తింటున్నారు నైట్ అన్నమాట. కొంచెం చాలా ఇబ్బంది అయిపోతుంది, చాలా అలసట కూడా వస్తుంది. ఓకేనా? మరి ఏం చేస్తాను ఏంటనేది మీతో షేర్ చేసుకుంటా, ఓకే అండి. అలాగే ఫస్ట్ వన్గా చూసేవారైతే నా వీడియోని నాకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. చూశాక వీడియో చూశాక నచ్చితే లైక్ చేయండి, ఓకే అండి. ఇక్కడ ఒక ఆకు ఉంటుందండి, సబానక్ అని ఆకు అనమాట. ఆకు వేసాను, క్యాప్సికము ఎర్రది వేసాను, అలాగే ఉల్లిపాయ వేసాను, టమాటా వేసాను, జిబును వేసాను అన్నమాట. ఇందులో జాతర వేసాను, కొంచెం సాల్టు, కొంచెం మిరియాల పౌడర్ వేసాను, అంతే. అలువు ఆయిల్ కొద్దిగా అడుగునేసి అప్పుడు ఇవన్నీ వేసాను అనమాట. ఇవన్నీ వేయటం మీకు చూపించలేదు, అన్నీ కట్ చేసి ఇలా వేసాను. ఇగో మూడు కోడిగుడ్లు తీసుకున్నాను. వాళ్ళు లెగిసి వచ్చాక దీంట్లో వేసి ఇదిగోండి ఈ ఓవెన్లో పెట్టాలి. ఓపెన్లోనే ఉంచాను అనమాట, ఎందుకంటే చెప్పిన వెంటనే రెండు ఇలా చెప్పి అలాగా ఎలా సిరా అంటారు, అంటే స్పీడ్గా అట్రా అంటారు, ఇలా ఇలా సిటికేసి చెప్తారు, అలా సిటికేసి తెమ్మని చెప్తారనమాట. అందుకు భయంతో ముందుగా రెడీ చేసుకున్నాం. అప్పుడే ఒంటి గంట అవుతుంది కానీ ఇంకా వీళ్ళు టిఫిన్ చేయలేదు. అలాగే వాళ్ళు ఈ మధ్యన డైటింగ్ ఫుడ్ తింటున్నారండి బాగా. మా వాళ్ళందరూ, మా బాబాకి ఒకటి, మా పెద్ద పిల్లడికి ఒకటి చేపలు తీసాను. ఇవి తర్వాత కాలుస్తాను అన్నమాట. అలాగే వాళ్ళ కోసం కొద్దిగా బ్రౌన్ రైస్ వండటానికి ముందుగా కడిగి నానబెట్టుకున్నాను. ఇదిగోండి బ్రౌన్ రైస్ అంటే ఇవే ఇవన్నమాట వాళ్ళకు వండుతాను. ఒక్కొక్కరికి ఒక్కో వంట అంటే చాలా కష్టమండి. ఇదేమో మాకు మాకేం కూర వండుకోవాలో తెలియదు.
మళ్ళా బుడ్డగాడు ఉన్నాడు, ఇంకో బుడ్డమ్మ ఉంది, ఇంకో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మామ ఉంది. నేను చేపలు చూపించాను చూడండి, అవి మా బాబాకి పెద్ద పిల్లోడికి మాత్రమే. కతిమా నలుగురు తినరు అనమాట. అవి వాళ్ళిద్దరికి వేరేగా చేయాలి, మళ్ళీ సలాటా చేయాలి. అమ్మో చాలా చాలా చేయాలి. ఇప్పుడు కొంచెం ఎలా ఉన్నాం కదా, ఇంకా మూడు అయ్యేసరికి స్టార్ట్ పనులు, టెన్షన్ టెన్షన్ హడావిడి అన్నమాట. ఏదో ఇలా చేస్తూ చిన్న వీడియో తీసి నా ఛానల్ నిలబెట్టుకోవటం కోసం ఇలా వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. నన్ను అర్థం చేసుకుని ఫస్ట్ నుంచి చూసేవాళ్ళు అయితే అర్థమవుతుందండి. నా వీడియో ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకి అర్థమవుతుంది, ఓకేనా? ఒకవేళ ఈ ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే ఒకసారి నా ఛానల్ని వెనక్కి వెళ్ళి చూడండి, ఫస్ట్ ఎలా స్టార్ట్ చేశాను, ఏమేం చేశాను అనేది కూడా అర్థమవుతుంది. ఓకే అండి. అలాగే మరోసారి అడుగుతున్నాను, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇలా కొద్దిగా ఖాళీ చేసి ఇప్పుడు ఇందులో గుడ్లు ఒడుస్తాను అన్నమాట. కోడిగుడ్లు అయ్యోన్లాగా అని చెప్పింది మా అమ్మ ఎలా చేయమని. ఇప్పుడు ఇలా వేస్తాను, ఇందులో వేసాక చూపిస్తా. ఇంకోండి ఇలా చేశాను. ఇంకోండి ఇప్పుడు ఇందులో పిల్లిపిల్ల అదే మిరియాల పౌడర్ కొద్దిగా వేస్తున్నాను. మళ్ళీ సాల్ట్ లైట్ కొంచెం సాల్ట్ ఆల్రెడీ ముందు వేసాను అందులో, అంతే. ఇంకోండి ఆ గుడ్లతో పాటు ఇదిగో పూలు అనమాట, ఇది పూలు చేశాను. ఇంకో గుడ్లు అయితే రెడీ అవుతున్నాయి. వచ్చేసాడు మా బాబా. ఇంకోండి టీ కూడా రెడీ చేసేసాను. లిప్టోన్ లేసి వేడి నీటిలో కొంచెం పాలు వేసాను అనమాట. పలసగా ఉండాలి టీ ఆయనకి, చిక్కగా ఉండకూడదు. లిప్టోన్లు ఇప్పుడు తీసేస్తానండి. పూలు కూడా రెడీ అయిపోయింది. పూలు అంటే ఇదిగోండి ఇది ఈ ఈ డబ్బా చేశాను అనమాట. ఇంకో కుబ్బుస్ అయితే ఇది ఒక్కటే, రొట్టు, జేతనకాయలు, మంచినీళ్ళు, టీ ఇలా రెడీ పెట్టాను. ఈ సినియాలో ఇంకా అన్నీ పెట్టుకుని పెట్టుకెళ్తా. చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను తీసి ఎన్ని పాట్లో ఈ ప్లేట్లో పెట్టుకెళ్తా.
వాళ్ళు చెప్పటం సింపుల్గా చెప్తారండి, చేయటమే కష్టం. చూసారా, ఈ విధంగా చేశాను. ఓకే, నచ్చితే నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇంకో టిఫిన్ అన్నమాట ఇది ఓన్లీ. ఓకేనా, వణుకుపోతుంది చెయ్య. ఓకే అండి, మరి ఇది ఇచ్చేసి వస్తాను నేను. ఒక్కళ్ళకి టిఫిన్ చేసి పెట్టటానికి ఎంత టెన్షన్ వచ్చిందో తెలిసింది అది చేయటానికి. ఇలా ఉంటాయండి మా పనులు. ప్లీజ్ అండి, ఎందుకంటే నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మన ఇంటికాడ అనుకోండి కూర అన్నము అయిపోయాయి. ఏదన్నా చేయమన్నారనుకో, లే రేపు చేద్దాంలే, ఇప్పుడు అంత అవసరమా అంటాం. కానీ ఇక్కడ అలా కుదరదండి. వాళ్ళు ఏం చెప్తే అది ఖచ్చితంగా చేసి పెట్టాలి. ఓకేనా? టెన్షన్ వచ్చేది నాకు, మళ్ళీ వాళ్ళు తిన్నాక ఎలా ఉందో ఏంటో అని భయం. కానీ బాగుందన్నారు. ఇప్పుడు ఎట్టొచ్చాను కదా, తింటున్నాడు. దేవునికి మహిమ. నాకేమీ రాదు కానీ అలా చేసి పెడుతున్నానంటే అదంతా దేవుడికే మహిమ, అటు జ్ఞానం నాకు ఇచ్చినందుకు. ఇంకోండి తినేసాడు. నాకు చాలా తృప్తిగా ఉందన్నమాట. చేసింది తింటే బాగుందంటే కష్టాన్ని మర్చిపోతామన్నమాట. ఓకే, మా సార్ అయితే తినేసాడు, అదే మా బాబాయ్ అయితే తినేసాడు. ఓకేనా, ఇప్పుడు మా పెద్ద పిల్లోడు చేయమన్నాడు. ఇదిగోండి, ఇది చికెన్తో చేసినాయి అనమాట. చాలా తాటగా ఉంటాయి చికెన్ అనమాట ఇది. ఇదే టిఫిను, టిఫిన్ చేయటమే. ఇంకో బ్రెడ్ పెట్టి చేస్తాను. దీని మీద బ్రెడ్ని బాగా కాల్చి ఇప్పుడు దీన్ని ఇదిగో ఒకటి, దీన్ని కూడా కాల్చి చేస్తాను. అలాగే గవ్వ కూడా కావాలన్నమాట, అంటే కాఫీ కూడా కావాలి. ఎలా చేస్తానో వాడికి కాఫీ చూద్దరు కానీ, కాఫీలో ఏమేస్తానో చూద్దరు కానీ. ఇదిగోండి ఫ్రూట్స్, మా మేడం ఇప్పుడే బయట నుంచి వచ్చింది. ఇవి అంజూరపు కాయలని అంటున్నారు మరి మా లలిత. అంజూరపు కాయ తెలుసండి మీకు?
ఇదిగో మన ఇంటికాడ నేను చూసినవి అయితే బొడ్డమూడికాయల్లా ఉన్నాయి. అంజూరపు కాయ అంటే ఇది అంజూరపు కాయ. మరి ఇంకా దీన్ని ఏం పేరెట్టి పిలుస్తారో మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఇదిగో బ్రెడ్ అటువైపు ఇటువైపు కాలింది, ఈ చికెన్ది కూడా కాలింది. ఇప్పుడు దీన్ని దీని మీద పెట్టి ఒక జిబిన్ స్లైస్ దీని మీద వేసి అలా పెట్టి కొంచెంసేపు మళ్ళీ కలిసి తీయటమే. ఇదిగోండి గవ్వ అక్కడ మిషన్లో పెట్టుకొచ్చాను. ఇప్పుడు దీంట్లో ఐస్ ముక్కలు వేస్తాను. ఇది కూల్ కాఫీ. ఇదిగోండి ఇది ఒకళ్ళ టిఫిన్, మా పెద్ద పిల్లోడు టిఫిన్. ఇది కాఫీ, కూల్ కాఫీ అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు పట్టుకెళ్తున్నాను. ఇంకోండి వాళ్ళైతే టిఫిన్లు తిన్న తర్వాత ఇప్పుడు టైం ఎంత అయింది, మూడయింది. ఇంకా మేము మూడున్నర అయింది. ఇంకో మేమైతే అన్నం వండేసుకున్నామండి, వాళ్ళకు వండుతున్నాము. ఇదిగో చేప బాక్స్ అనమాట, తూనా బాక్స్ అంటారు ఇక్కడ. ఉల్లిపాయ టమాటా వేసి ఇది వండుకున్నాం మేము ఈరోజు. మేమైతే తినేస్తాం. ఇందులోకి నిమ్మకాయ పిండుకుంటాం అనమాట, చింతపండు లేదు. వాళ్ళకైతే చేపలు కాలుస్తున్నాండి. ఇంకా కుదర అంటే కూరగాయలు హాఫ్ బాయిల్ చేయాలన్నమాట. ఇక్కడైతే ఇదిగో బ్రౌన్ రైస్ ఉడుకుతుంది. ఇలా అవుతూ ఉంటాయి, మేము ఇంతలో అన్నం తినేస్తాం. పులపిండి కూడా బాగాలేదా
ఎందుకు నేను బాబా
చూసారు, అన్నం తిన్నప్పుడు పిలుస్తారు, ఎప్పుడంతే ముద్దెట్టుకుందంతే పిలిచారు, చేకొడుకుందే వెళ్తుంది. ఇలా ఉంటాయి జీవితాలు. సరే అండి.
ఇదిగోండి ఇప్పుడు టైం ఇక్కడ ఐదున్నర అయింది. ఇప్పుడు వీళ్ళు లంచ్ చేస్తున్నారనమాట. ఇప్పుడు ఇప్పుడు చేశాను. ఇదిగోండి చేపలు కాలుస్తున్నాను కదా, చేపలు కాల్చి బ్రౌన్ రైస్ చేసి ఈ కుదరాలు బాయిలింగ్ చేసి పెట్టా. ఇది సలాటా. ఇదిగోండి సలాటా కూడా కట్ చేసేసాను. అన్నంలో వేసి తింటాక దక్కుసు, మజ్జిగ, పిల్పిల్ బాటిల్, మంచినీళ్ళు. మరి బాబాకైతే బ్రౌన్ రైస్ పెట్టలేదండి, ఇదిగో పక్కన తీసాను. అలాగే ఇంతలో మళ్ళా మా బుడ్డమ్మ వచ్చి చికెన్ కాల్చమంది. ఇది ఫ్రిడ్జ్లోది ఇప్పుడే తీసాను, ఐస్ కరుగుతుంది, ఇది కాల్చాలి. దానికి మళ్ళా తెల్ల రైస్, అదే వైట్ రైస్ చేస్తున్నాను, ఉడుకుతుంది. ఒక్కోటి ఒక్కోటి చెప్తారన్నాను కదండి, ఇదే. ఇలా ఉంటాయండి పండ్లు. ఓకేనా? మరి ఈరోజు ఏం చేస్తాను అనేది మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా సాయంత్రం బోల్డ్ పని ఉంటుంది. ఇప్పుడు వరకు జస్ట్ వండినే చూపించాను. కడగటాలు, చేయటాలు అన్నీ బోల్డ్ బోల్డ్ ఉంటాయి. ఇంకా టీలు ఎట్టటాలు, గవ్వలు ఎట్టటాలు ఇవన్నీ చాలా ఉంటాయి. ఓకేనా? ఓకేనా? మరి నచ్చితే కాక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. బాయ్.